kakinadaలో అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతిభ కలిగిన విద్యార్థులకు ప్రోత్సాహక స్కాలర్షిప్స్. కాకినాడ రూరల్ మండలం కాపు కళ్యాణ మండపంలో అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతిభ కలిగిన విద్యార్థులకు ప్రోత్సాహక స్కాలర్షిప్ను అందించే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆప్తా board secretary Venkat Sana, kite group institution chairman Pothula Viswam, trust hospital managing director Kalyan Chakravarthy పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు రెండు వందల పదకొండు మంది విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్ చెక్లను పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆఫ్తా రెండు వేల ఎనిమిది నుండి విద్యార్థులకు ప్రోత్సాహక స్కాలర్షిప్లను అందిస్తుందని, ఇంటర్మీడియట్ విద్యార్థులకు పదివేల రూపాయలు, డిగ్రీ విద్యార్థులకు పన్నెండు వేల రూపాయలు, పీజీ విద్యార్థులకు పద్దెనిమిది వేల రూపాయలు, మెడిసిన్ విద్యార్థులకు ఇరవై వేల రూపాయల చొప్పున అందిస్తున్నామన్నారు. కోనసీమ, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా సుమారు రెండు వందల పదకొండు మంది విద్యార్థులకు చెక్కులు పంపిణీ చేశామన్నారు. ఇలాంటి చేయూత లేకపోతే ప్రతిభ కలిగి చదువుకోలేని విద్యార్థులు వెలుగులోకి రాలేరని, అటువంటి విద్యార్థులకు ఆప్తావారు చేయూతనిచ్చి పైకి తీసుకొస్తున్నామని తెలియజేశారు. ఇక్కడితో వదిలేయకుండా విద్యార్థి దశ నుండి వారు పూర్తి స్థాయిలో సెటిల్ అయ్యేలా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు.
ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరుగుతుంది. గతంలో కాకినాడలో టూ థౌజండ్ ఎయిటీన్లో ఆర్గనైజ్ చేశాము, మళ్ళీ ఇప్పుడు ఆర్గనైజ్ చేస్తున్నాము. ఈ ఆప్తా వారు పిల్లల్ని బాగా చదువులో అభివృద్ధి చేయడం కోసం ఇంటర్మీడియట్ పిల్లలకి పదివేలు చొప్పున, పాలిటెక్నిక్ అండ్ డిగ్రీ పన్నెండు వేలు చొప్పున, ఇంజనీరింగ్ వాళ్ళకి పద్దెనిమిది వేలు చొప్పున, మెడిసిన్ చదువుకునే వాళ్ళకి ఇరవై ఐదు వేలు చొప్పున ప్రతి సంవత్సరం. అది మెరిటోరియస్ స్టూడెంట్స్కి, those who are getting more than eighty percent of marks. అలాగే బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పెద్ద స్క్రీనింగ్ చేసి అక్కడ అమెరికాలో పెద్ద టీం నిరంతరంగా పనిచేసి వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం కోనసీమ, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం రెండు వందల పదకొండు చెక్స్ ఈవేళ డిస్ట్రిబ్యూట్ జరగడం జరిగింది. అవి వీళ్ళందరూ కూడా బిలో పావర్టీ లైన్లో ఉండి మెరిటోరియస్ స్టూడెంట్స్. ఇలాంటి చేయూత లేకపోతే చదువుని కూడా మధ్యలో మానేసే పరిస్థితుల్లో ఉన్న పిల్లల్ని ఆప్తా వారు చేయూతనిచ్చి పైకి తీసుకొస్తున్నారు. వాళ్ళు డిగ్రీ పూర్తయ్యే వరకు ఇంజనీరింగ్ కానీ మెడిసిన్స్ కానీ ప్రతి సంవత్సరం కూడా ఈ స్కాలర్షిప్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. Thank you. నా పేరు, నేను కాకినాడ.
అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు శ్రీధర్ ఆకుల. ఆ, నేను ఆప్తాలో కరెంట్ ఇయర్కి ఏసాప్ అల్యూమిన్కి చైర్గా వర్క్ చేస్తున్నాను. ఆ, ఇప్పుడు త్రినాథ ముద్ర గారి, ఆ, ఆధ్వర్యంలో ఏసాప్ అల్యూమిన్ చైర్కి చైర్గా చేస్తున్నాను. ఇంతకు ముందర ఏసాప్కి డైరెక్టర్ గాను, తర్వాత వైస్ చైర్ గాను, తర్వాత అడ్వైజర్ కింద వర్క్ చేశాను. నేను కూడా ఫస్ట్ టైం అండి. అంటే స్కాలర్షిప్ల కోసం మేము అక్కడ వందల గంటలు పనిచేసాం, కానీ డైరెక్ట్గా పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి ఫస్ట్ టైం ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నానండి. ఈ ప్రోగ్రామ్ ఇంతగా జరగటానికి ఆ, కృషి చేసిన సనా నాగేశ్వరరావు గారికి, సనా వెంకట గారికి మరియు వాళ్ళ టీంకి, శంకర్ సురేష్ గారికి, ఆ, ప్రకాష్ గారికి ప్రకాష్ గారికి ఆ, ఆప్తా తరపు నుంచి ఆ, ప్రత్యేక ధన్యవాదాలండి. ఈ ఆ, ఆర్గ చాలా బాగా ఆర్గనైజ్ చేశారండి. ఆ, మ్, పిల్లలకి చెక్స్ ఏమాత్రం ప్రాబ్లం రాకుండా ఆర్గనైజ్గా చేశారు. దానికి ఆప్తా నుంచి మరొకసారి వారికి ధన్యవాదాలు. ఆప్తా రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ అయ్యి ఒక ఫ్యూ మెంబర్స్తో స్టార్ట్ అయ్యి ఈ రోజున పదివేలకు మ- పైగా మెంబర్స్తో మోర్ దెన్ టెన్ థౌజండ్ స్టూడెంట్స్కి నియర్లీ నైన్ క్రోర్స్ వరకు స్కాలర్షిప్ వరకు డిస్ట్రిబ్యూట్ అయింది. ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ త్రీకి more than two crores, nearly sixteen hundred స్టూడెంట్స్కి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇది ఆ, కాకినాడ ఆ, ఇది ఆ, ఈ రోజు జరుగుతున్న డిస్ట్రిబ్యూషన్లో ఇది నాలుగో సెంటరు. నెక్స్ట్ వీక్ వైజాగ్లో ఉంది స్కాలర్షిప్ డిస్ట్రిబ్యూషన్. అయితే స్టూడెంట్స్, ఇందాక వెంకట సనా గారు చెప్పినట్టు, స్టూడెంట్స్ స్కాలర్షిప్ తీసుకొని వాళ్ళ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత అక్కడితో ఆపకుండా వాళ్ళ కంటిన్యూషన్ చేయడం కోసమే ఈ ఆప్తా అల్యూమిని టీమ్ని స్టార్ట్ అయింది. దీంట్లో నెక్స్ట్ సర్వీస్లో మ్యారేజెస్, ఒకవేళ పిల్లలు మ్యారేజ్ చేసుకోవాలన్నా సర్వీసెస్ ఉంటుంది. అలాగే ఇండియాలో జాబ్ చేయాలంటే కనుక జాబ్ అసిస్టెన్స్, లేదా యుఎస్ రావాలి అంటే కనుక హెచ్ వన్ బి ప్రాసెస్లో అసిస్ట్. మంత్ టెన్ స్టూడెంట్స్కి మాస్టర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకి జాబ్ ఇవ్వటం జరుగుతుంది. ఇలాగా ఆ, అదే కాకుండా యుఎస్లో ఉన్న ఆర్గనైజేషన్లో ఆప్తా అనేది సెకండ్ బిగ్గెస్ట్ ఆర్గనైజేషన్ గాను, plus last year American government నుంచి నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్గా అవార్డు రావడం జరిగింది. సో ఆ, ఆప్తా రోజు దినదినాభివృద్ధి చెంది మరీ ఎక్కువ మందికి సర్వీస్ చేయాలని, అందులో మేజర్గా స్కాలర్షిప్ ప్రోగ్రామ్ మరియు ఇంకోటి ఏ మ్యాప్ మెడికల్ సర్వీసెస్, ప్రతి చోట కూడా మెడికల్ సర్వీస్ జరుగుతున్నాయి. ఈ రెండు విషయాల్లో ఆప్తా టాప్ పొజిషన్లో ఉందని తెలియజే.
నేను మా మరిది శంకర రాజేష్ బాబుని రిప్రజెంట్ చేస్తున్నానండి. గత లాస్ట్ టైం కాకినాడలో జరిగిన ఈవెంట్లో కూడా మేము ఉన్నాము. చాలా మంచి ప్రోగ్రామ్ వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. నిజంగా చూస్తుంటే ఒక మదర్ ఏడుస్తుంటే ఈవెన్ కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి. మనం అంత సపోర్ట్ చేస్తున్నాము అంటే రాబోయే జనరేషన్స్కి మనం ఒక ఇన్స్పిరేషన్గా ఉంటాము. ఖచ్చితంగా మా పిల్లల్ని కూడా మేము ఇందులో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడానికి ప్రోత్సహిస్తాం. మేము మా పిల్లలను కూడా ముందుకు వస్తామండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆకుల శ్రీధర్ గారు ఇండియాలో కూడా మేము వ్యాపిస్తామని చెప్పారు ఇద్దరిలో. So we are there to join them and support the community, and this is kind of inspiration and motivation to the young generations. వాళ్ళు కూడా అభివృద్ధిలోకి వచ్చి మంచి మంచి ప్రొఫైల్స్లో ఉండి సొసైటీని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను. Really they are doing a great job and hats off to the team APTA.